మా నాయకుడు సామాజిక న్యాయం ఎలా చేస్తాడనేది ఈ రూపంలో నేను చూస్తున్నాను. అందరికీ నమస్కారం అండి. ముందుగా ఐజా మండలం ప్రజలందరికీ నమస్కారం. 8వ వార్డు ప్రజలందరికీ నమస్కారం. నేను ఈరోజు ఇక్కడికి ఒక సినిమా యాక్టర్ గానో లేదా ఒక పొలిటికల్ క్యాంపెయినర్ గానో అలా రాలేదండి. ఒక జనసేన మామూలు సాధారణ కార్యకర్తగా ఒక pawan kalyan గారి ఆశయాలను, సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తున్న ఒక వీరుణ్ణి కలుద్దామని వచ్చాను. అదే మన వీరేశం. అంటే ఆయన చెప్తుంటే మీరు వింటారు, ఆయన నడుస్తున్నప్పుడు ఆయనకి ఇబ్బందిగా అనిపించింది. అరే నాకే ఇబ్బందిగా ఉంటే నా ఊర్లో వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుందిగా, నా వార్డులో వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుందిగా, మరి ఇలాంటివి ఎందుకు చేయట్లేదు, ఈ పని చేయాలి కదా అని ఆలోచన రావడం. అంటే మనం చూస్తూ కూడా చూడకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అదే మార్గంలో. ఆయన చూడలేకపోయినా దాన్ని చూసుకుంటూ వెళ్ళాడు, ఆలోచించుకుంటూ వెళ్ళాడు. అందుకే ఆయన వీరుడు. ఇందులో మనం ఆలోచిస్తే నిజంగా ఇది మొట్టమొదటిసారి అయ్యి ఉండొచ్చు మన telangana నుంచి కానీ, మన ఆంధ్ర telangana, మన తెలుగు రాష్ట్రాల నుంచి కానీ, నాకు తెలిసి మన ఇండియాలో కూడా ఫస్ట్ టైం అయ్యి ఉండొచ్చు. I'm not particularly sure. కానీ ఇది ఎంత ప్రౌడ్ మూమెంట్ అంటే నాకు, అంటే నేను ఒక pawan kalyan గారి అభిమానిగా, జనసేన అభిమానిగా, మా నాయకుడు సామాజిక న్యాయం ఎలా చేస్తాడనేది ఈ రూపంలో నేను చూస్తున్నాను. అంటే ఇది నిజంగా జనాల పార్టీ, జనసేన పేరుకి జనసేన కాదు, ఇది నిజంగానే జనసేన అని ఇలాంటివి చూస్తే అర్థమైపోతుంది.
డబ్బున్నోడే ఒక రాజకీయం చేయాలి, రాజకీయ నాయకుడు అవ్వాలి, వారసత్వం ఉన్నోళ్లే వాళ్ళ తండ్రుల వారసత్వం తీసుకుని రాజకీయ నాయకులు అవ్వాలి, ఇది కాదు కదా. ప్రతి ఒక్కడికి ఆ రైట్ ఉండాలి, ప్రతి ఒక్కడు మాట్లాడగలగాలి. ఇదే మన pawan kalyan గారు చెప్తున్న, ముందు నుంచి చెప్తున్న సామాజిక న్యాయం. ఈరోజు అది జరుగుతుంటే చాలా ఆనందంగా అనిపించింది. సో ముఖ్యంగా అన్న, మీరు ఇలాంటి స్టెప్ తీసుకున్నందుకు మీకు చాలా కృతజ్ఞతలు.
జనసేన పార్టీలో రావడం, నాకు ఆహ్వానం రావడం, మా మిత్రులు చెప్పడం, నా మిత్రులు చెప్పడం నాకు కూడా చాలా చెప్పుకోదగ్గ విషయం. ఎంత ఆనందంగా ఉందంటే మీతో పాటు రావడం చాలా, I'm so very happy today.
లేదన్న, నిజంగా చెప్తున్నా కదా, మీరు ఈ రోజు నుంచి మీరు చాలామందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తారు, అది మాత్రం గ్యారంటీ.
తప్పకుండా అన్న, తప్పకుండా
ఇకపోతే అండి, నిజంగా వార్డులో ఉన్న ప్రాబ్లమ్స్కి వచ్చి మాట్లాడుకుందాం. మనకు నిజంగా telangana వచ్చి 4622 రోజులు అయి ఉంటుంది ఈ రోజుకి ఇంచుమించుగా, అంటే 11 సంవత్సరాలు చేయించు. ఇంత చిన్న ప్రాబ్లమ్స్ కనబడలేదన్న ఇంతకు ముందున్న నాయకులకు కానీ గవర్నమెంట్లకు కానీ, అంటే పార్టీలకు కానీ. ఇప్పటికీ 2 పార్టీలు మారాయి. ఒక పార్టీ 2 టర్ములు చేసింది, ఇంకో పార్టీ ఇప్పుడు జరుగుతుంది. ఈ చిన్న చిన్న విషయాలు కనిపించట్లేదా? గంట ఆలోచిస్తే అయిపోయే పనులు కనిపించట్లేదా మీకు? ఇంకా మీరు చెప్తూ ఉంటారు మేము telangana కోసం బతుకుతుంటాం. ఎక్కడ అది చేతల్లో కదా ఉండాల్సింది. నిజంగా మీరు కొంతమంది మాట్లాడుతున్నారు నాయకులే, జనసేన అనేది ఆంధ్ర పార్టీ, వాళ్ళకి ఇక్కడేం పని. ఆ విధంగా చూసుకుంటే కాంగ్రెస్ అనేది ఎక్కడ పార్టీ అండి? telangana లో పుట్టిందా? బీఆర్ఎస్ పార్టీ అనేది ఇంతకుముందు టీఆర్ఎస్ అనేది ఉండేది, ఇప్పుడు బీఆర్ఎస్ అని ఎందుకు మార్చుకున్నారు? భారతీయ రాష్ట్ర సమితి. ఏ తెలంగాణ రాష్ట్ర సమితి అంటే వాళ్ళకి చులకనగా అనిపించిందా, తక్కువగా అనిపించిందా? కాదుగా. వాళ్ళు మిగతా వేరే రాష్ట్రాల్లో వెళ్ళి పోటీ చేయాలనుకుంటున్నారు, అక్కడ ఏదో మార్పు తీసుకురావాలని ఆలోచనతోనే మార్చుంటారు కదా. అలాగే చెప్తున్నాను, మా జనసేన పార్టీ జాతీయ పార్టీ, జనాల కోసం ముందుకెళ్తున్న పార్టీ. telangana నే కాదు, రేపు కర్ణాటకలో మేము పోటీ చేస్తాం, తమిళనాడులో పోటీ చేస్తాం. ప్రజలకి జనాలకి ఎక్కడ కావాలి, pawan kalyan గారు ఇక్కడ అవసరం అంటే అక్కడికి వెళ్ళి పోటీ చేస్తాం.
తప్పకుండా మాకు అవసరం అన్న, మాకు కావాలి.
ఇంకో విషయం, మేము కామ్గా వచ్చి ఎవరిని ఏం మాట్లాడలేదు. మేము వచ్చి మున్సిపల్ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నాం అని మా నామినేషన్లు వేసుకుని, మా ఇది చేసుకుని, మా పనులు చేసుకుని మేము ముందుకెళ్తున్నాం. ఎందుకు భయం ఈ రాజకీయ నాయకులకి? సడన్గా ప్రాంతీయవాదం ఎత్తుతున్నారు, pawan kalyan గారు ఇలా అన్నారని మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడే భయపడిపోతే ఇంకా చాలా ఉంది సినిమా.
అప్పుడే ఎందుకు, ఆగండి, కొంచెంసేపు ఉంచుకోండి, కొంచెం దాచుకోండి లోపల, ఇంకా మేము చూపించాల్సింది చాలా ఉంది. సో ఇప్పుడు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ముందుగా ఇక్కడున్న ప్రజలందరికీ మీరు చూశారు, ముందున్న ప్రభుత్వాలు ఏం చేశాయో చూశారు, ఏం చేయలేదో కూడా మీకు తెలుసు. ఈరోజున్న ప్రభుత్వం 6 హామీలు ఎన్ని నాకు తెలుసు ఒకటి కూడా హామీ అవ్వలేదు. ఎందుకంటే దీనికి ముందు కూడా నేను వేరే ఏరియాస్లో క్యాంపెయిన్ చేసి వస్తుంటే నా కళ్ళు నీళ్ళు వచ్చాయి. పెన్షన్ రావట్లేదు అంటున్నారు ముసలి వాళ్ళండి, వచ్చే పెన్షన్ కూడా ఇవ్వకపోతే ఎలా? పోనీ మీరేదో 2000 4000 చేస్తాం, 4000 15,000 చేస్తాం, 12,000 చేస్తాం అని చెప్పుకున్నారు, అది కాదు, బట్ వచ్చేది కూడా ఆపేస్తే ఎలా? సో వస్తుంది, ఇంకా చాలు మీరు చేసింది. జనసేన వస్తుంది, వచ్చి అందరినీ ప్రశ్నిస్తుంది. మీరు అనే మాటలకి మేము సిద్ధంగా ఉన్నాం, మేము అడిగే ప్రశ్నలకు కూడా మీరు సిద్ధంగా ఉండండి.
సార్, ఒక గ్లామరస్ ఫీల్డ్ నుంచి వచ్చినారు మీరు, చిన్నప్పటి నుంచి చైల్డ్ ఆర్టిస్ట్గా, యాక్టర్గా. ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పినారు, మీకు బ్యాంక్ ఫామ్ కూడా ఫిల్ చేయడానికి ఇబ్బంది పడ్డాను నాన్న చనిపోయినప్పుడు. ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఇక్కడ జిల్లాల్లో తిరుగుతున్నప్పుడు మీకు ప్రజల నుంచి స్పందన చూసి మీకు ఎలా అనిపిస్తుంది? మీరు pawan kalyan గారి పార్టీ ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
అంటే చిన్నప్పుడు మనం అంతా అండి స్కూల్లోనూ కాలేజీలో ఉన్నప్పుడు చాలా ఇన్నోసెన్స్తో ఉంటాం. మన ముందు ఏమైనా తప్పు జరిగితే అరే ఇది మార్చాలరా, అరే పెద్దయి మనం మార్చేద్దాం రా, పెద్ద ఇది చేద్దాం రా, అది చేద్దాం రా అనుకుంటాం. కానీ స్లోగా అలా మనం పెద్ద అవుతున్న కొద్దీ సొసైటీ ప్రెషర్స్ నుంచి మనకు కూడా ఒక మైండ్ సెట్ ఏర్పడిపోద్ది. ఓహో వీళ్ళు అనుకుంటున్నారు కాబట్టి మనం ఇలాగే ఉండాలి. కానీ ఆ ఇన్నోసెన్స్ దాచుకున్న వ్యక్తి ఎవరంటే pawan kalyan గారు. మనం చిన్నప్పుడు అనుకున్న చిన్న చిన్న విషయాలని ఈరోజు అది నార్మల్గా బయటకు చెప్తే ఇవన్నీ సినిమాల్లో బాగుంటాయిరా, కానీ రియల్ లైఫ్లో అవి జరగవు అని అంటుంటారు. కానీ ఆయన చేసి చూపిస్తున్నాడు. సో ఆయన చేసి చూపిస్తున్న టైంలో కూడా మనలో మార్పు రాకపోతే, మనలో ఒక ఆలోచన రాకపోతే ఇంక పాయింట్లెస్ అనిపించిందండి నాకు. అండ్ ఎస్, నా సినిమాల విషయం అనేది అది నా చిన్నప్పటి నుంచి ఉన్న నా ప్రొఫెషన్, నా థింగ్. కానీ నాకు కూడా జనాలకి తిరిగి ఇవ్వాలని ఉంటుంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నన్ను అందరూ ఆదరించారు. ఈరోజు కూడా నేను ఇక్కడికి వస్తుంటే ఎంతో ప్రేమతో దగ్గర తీసుకుని మాట్లాడుతున్నారు, ఎంతో ప్రేమతో వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు, కౌగిలించుకుంటున్నారు, ఫోటోలు తీస్తున్నారు. ఆనెస్ట్గా చెప్తే నేనేం చేయలేదు, నేను జస్ట్ సినిమాలు చేశాను అంతే. వాళ్ళు సినిమాలు చూసి ఇష్టపడ్డారు నన్ను, లేదా నేను వెళ్ళిన షోస్ చూసి ఇష్టపడ్డారు. బట్ నేను ఏదో ఒకటి చేయాలి అని లోపల నుంచి ఉంది, అది ఇప్పుడు రైట్ టైం అనిపించింది. అందుకని
పార్టీలకి జనసేనకి మీరు తేడా చూసుంటారు కదా సార్. డబ్బుతో కూడిన రాజకీయం ఇక్కడ మనకు కళ్ళ ముందు ఒక ఎగ్జాంపుల్ ఉంది. మిగతా పార్టీలకి ఈ పార్టీలకి తేడా మీకు ఎలా కనిపిస్తుంది?
టోటల్లీ అండి, అదే చెప్తున్నాను కదా. అసలు మిగతా పార్టీలకి ఈ పార్టీకి తేడా ఏంటంటే నీతి నిజాయితీ. మిగతా పార్టీల్లో let's not, అంటే మేము పర్సనల్గా ఒక పార్టీని కానీ ఒక మనిషిని కానీ కమెంట్ చేయాలనుకో, because as janasena people మాకు మేమేం చేయాలనుకుంటున్నాం, మేము ఎలా చేయాలనుకుంటున్నాం, దానికి మేము చేయాల్సిన పనులు ఏంటి, ఇవే ఆలోచించుకుంటాం. బట్ ఒకటేంటంటే నీతి నిజాయితీ డబ్బు లేని రాజకీయం వచ్చిన రోజే ప్రజలందరూ బాగుపడతారు, ప్రజలందరికీ మంచి జరుగుతుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఈరోజు మన ఇంట్లో ఏదో ట్యాప్ పాడైపోయింది, నల్ల పాడైపోయింది అనుకుందాం. అప్పుడు మనం ఏం చేస్తాం? ఆ పాడైపోయినప్పుడు దాన్ని బాగు చేసేవాడిని పిలిపించుకుంటాం. పిలిపించుకుని, అన్న ఇక్కడ నల్ల పాడైపోయింది బాగు చేయంటే, ఓకే అమ్మా దీనికి ఇంత ఖర్చు అవుతుంది అంటే, సరే అన్న తీసుకోండి. ఇది కదా పద్ధతి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మన నల్ల పాడైపోయింది, ఒకరిని పిలిపించాం, వాళ్ళు వచ్చి మీ నల్ల పాడైపోయిందమ్మా, ఓకే ఓ పని చేయండి, నేను మీకు 2-3 వేలు నేనే ఇస్తాను, మీరు నాకు డబ్బులు ఇవ్వకండి, కానీ నేను మీ నల్ల బాగు చేసినంతసేపు మీరు కళ్ళు మూసుకుని కూర్చోవాలి అని అన్నారనుకోండి, మీరు వాటితో బాగు చేయించుకుంటారా మీ నల్ల? ఎందుకు? ఎక్కడ ఇల్లు దోచేస్తాడో అని డౌట్ వస్తుంది కదా. అదే కదా ఇప్పుడు ప్రెసెంట్ పాలిటిక్స్ పరిస్థితి. వచ్చి కరెక్ట్గా ఎలక్షన్ టైంలో మీకు ఒక 3,000 ఇస్తాం, 4,000 ఇస్తాం, మీరు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుని కూర్చోండి అంటున్నారు. మీ ఇంట్లో ఉన్నవన్నీ దోచుకెళ్ళిపోతున్నారు. మీరు ఈ 3, 4, 5 వేల గురించి ఆలోచిస్తే మీ ఇంట్లో నగలు, మీ ఇంట్లో ఉన్న డబ్బు అంటే మీరు సంపాదించుకుంది వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతున్నారే, అది ఎందుకు చేయనిస్తున్నారు? అది చెయ్యడం ఆపిన రోజే మీది మీ హక్కుగా మీ దగ్గరకు వస్తుంది. సో ఈ ఓటుకి note and money based politics పోయిన రోజే మీకు అందాల్సింది హక్కుతో మీరు వెళ్ళి కాలర్ పట్టుకుని అడిగే రోజు వస్తుంది. లేకపోతే ఎక్కడో సిగ్గుంటుంది కదా డబ్బు తీసుకున్నప్పుడు, అరే ఇప్పుడు వాటి దగ్గర డబ్బు తీసుకున్నాం అని ఏం వెళ్ళి అడుగుతాం, మళ్ళీ పోనీ అతను కూడా అలాగే అంటాడు, మొన్న వచ్చి తీసుకున్నావు అదే ఆగు చేస్తాంలే, ఏదో నువ్వు పెద్ద నిజాయితీగా వచ్చి అడుగుతున్నట్టు ఫీల్ అవుతావు ఏంటి, నువ్వు తీసుకున్నావు మా దగ్గర డబ్బు అంటాడుగా. సో ఏ రోజు అడగగలం మనం? నిక్కచ్చిగా మంచి ఆలోచనతో రైట్ ఆలోచనతో ఓటేసిన రోజు ఆయన గల్లా పట్టుకుని అడగల, ఏదిరా నాకు జరగాల్సిన పని. So this is most important, ఈ మనీ బేస్డ్ పాలిటిక్స్ అనేది తీసేయడం.
Happy to see you.
Same here అండి, same here.
Have you felt chosen Janasena?
I'm feeling proud every day అండి. I'm feeling proud every moment. I'm feeling proud Every time I see people everywhere, అంటే అందరూ సపోర్ట్ చేస్తున్న జనాలను చూసి, ఇలాంటి నాయకులు ముందుకు వస్తున్న ఈ తరుణాన్ని చూసి, ఎందుకంటే దీనికి ముందు కూడా నేను వెళ్ళిన వాళ్ళను ఒక చెప్పులు కుట్టే ఆయన ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్నారు అలంపూర్లో. ఒక 16 సంవత్సరాల నుంచి నర్సుగా గవర్నమెంట్ జాబ్ ఉన్న నర్సుగా పనిచేసే ఆవిడ కంటెస్ట్ చేయడానికి ఆవిడ ఆ జాబ్ వదిలేసుకుంది. ఇదే కదా సామాజిక న్యాయం అంటే, ఇలాంటివి కదా మనకు రావాల్సింది. సో అది జరుగుతుంది. I'm very happy, I'm feeling proud every moment. ఒక్కటి చెప్తున్నానండి, గెలిచినా ఓడినా తెలియదు కానీ ఇప్పుడు ఈ జరుగుతున్న ప్రాసెస్ మాత్రం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అంటే నేను రాత్రి వెళ్ళి ప్రశాంతంగా పడుకోగలను. సో అది ముఖ్యం అనిపిస్తుంది నాకు. జై జనసేన, జై తెలంగాణ, జై హింద్. ఇప్పుడు జరుగుతున్న ఐజా మున్సిపాలిటీ ఎన్నికల్లో, జరగబోతున్న ఐజా మున్సిపాలిటీ ఎన్నికల్లో వీరేష్ అన్న జనసేన తరపు నుంచి నుంచుంటున్నారు. తప్పకుండా ఆయనకి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చూపు లేకపోయినా ఆయన మనసులో సంకల్పం ఉంది, ఆయనకి దృఢమైన ఆలోచన ఉంది. మీ 8వ నెంబర్ వార్డ్ని మార్చాలనే చాలా కోరిక ఉంది, దానికి సంబంధించిన కసి ఉంది. ఆయన చూపు లేదనుకోకండి, ప్రతి సైనికుడు ఆయన చూపు అవుతాడు, జన సైనికుడు. ఆయన్ని మీరు గెలిపించండి, ఆయన ఆలోచనలు మేము గెలిపిస్తాం దగ్గరుండి. pawan kalyan గారు గెలిపిస్తారు. గ్లాస్ గుర్తుకు ఓటేసి 3వ నెంబర్ బ్యాలెట్లో గ్లాస్ గుర్తుకు ఓటేసి వీరేశన్నని గెలిపించండి.
గ్లాసు గుర్తుకే.